నెల్లూరులో మరి ఇప్పుడే నారాయణ గారు చెప్పారు, తొంభై నాలుగు వేల ఇళ్లలో ఎనభై నాలుగు వేల ఇళ్లని ఆయన ఒక్క ముంచు నెల్లూరు సిటీలోనే ఎన్నికల్లో తిరిగాడు. పక్కన శ్రీధర్ రెడ్డి ఉన్నాడు, ఆయన కూడా నెల్లూరు సిటీలో భాగమే, ఇరవై మూడు వార్డులు డివిజన్లు ఉన్నాయి. ఆయనకి దాదాపు అరవై డెబ్బై వేల ఇళ్ళు ఉన్నాయి. వీళ్ళందరికీ కూడా ఇవాళ బిఆర్ హై స్కూల్, అలాగే ఇవాళ బిఎస్ఆర్ కంపెనీ వాళ్ళు వాళ్ళు మూలపేట, అలాగే మరొకరు వచ్చి ఆర్ఎస్ఆర్, మరొకరు వచ్చి ఇంకొక స్కూల్, ఇలా దాదాపుగా యాభై నాలుగు స్కూళ్ళకి యాభై నాలుగు కంపెనీలను తీసుకొచ్చి చేసేటప్పుడు నారాయణ గారు మీరు కూడా కార్పొరేట్ విద్యా వ్యవస్థలో మొదటి స్థానంలో ఉన్నారు ఈ రాష్ట్రంలో, ఈ జిల్లాలో. కాబట్టి మీరు కూడా కొన్ని స్కూళ్ళు తీసుకొని దీన్ని మీరు కూడా కార్పొరేట్ విద్యని పేద వర్గాల ప్రజలకు అందించే ప్రయత్నం చేస్తే మీతోటి మేమందరం కూడా ఆలోచన చేసే అవకాశం వస్తుంది. మేమందరం మధ్యతరగతి కుటుంబాల నుంచి రాజకీయాల్లోకి వచ్చిన వాళ్ళు, మీరు కార్పొరేట్ అయిన తర్వాత రాజకీయాలకు వచ్చిన వాళ్ళు. కాబట్టి మీ దారిలో మేము నడవాలంటే మీరు కొన్ని స్కూళ్ళు అడాప్ట్ చేయండి ఈ సిటీలో, మేము కూడా మీతోటి కలిసే ప్రయత్నం చేస్తామని నారాయణ గారికి కూడా తెలియజేస్తూ.